Hi friends, ఈరోజు వచ్చి మనం మెడపట్టి కోసం క్రాస్ బెల్ట్లు అయితే ఇంత ఇట్లా కట్ చేసి స్టిచ్ చేస్తాం కదా, అలా కాకుండా మీకు సింపుల్ మెథడ్లో అయితే నేను చెప్తానండి. ఇట్లా మనం ఒక క్లాత్ అనేది తీసేసుకుని మనం ఇప్పుడు ఆ క్రాస్ బెల్ట్లు కట్ చేస్తే వాటన్నిటిని జాయింట్ చేసుకుని అట్లా చేసుకోవాలి కదా, అలా లేకుండా సింపుల్గా అర్థమయ్యేలాగా చెప్తా చూడండి. ఒక స్కేల్ మందంలో మనం ఇట్లా లైన్స్, ఇది 1 ఇంచ్ ఉంటుంది కదా, ఎట్లా లేదన్నా 1 ఇంచ్ కింద ఇట్లా గీతలు అనేది లైన్స్ అనేది గీసేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ క్లాత్కి మనం ఏదైతే మెడపట్టికి వేయాలనుకుంటున్నామో దాన్ని ఇట్లా లైన్స్ అనేది గీసేసుకుని చూడండి, నేను చూపించిన విధంగా చేయండి. ఇట్లా 2 ఫోల్డ్స్ అనేది వేసుకోవాలి. మనం లైన్స్ గీసుకున్నాం కదా, లైన్ క్రాస్గా పెట్టుకోవాలి. ఒక లైను క్రాస్గా పెట్టుకుని ఇట్లా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఒక స్టిచ్ చేసుకుని చూడండి, ఇప్పుడు నీట్గా ఈ లైన్స్ మీద నుంచి ఇట్లా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకి కరెక్ట్గా 1 ఇంచ్లో ఎక్కువ తక్కువ రాకోకుండా మనం ఇట్లా కరెక్ట్గా లైన్స్ గీసుకుంటే మనకి ఇట్లా ఈజీగా మెడపట్టి కోసం బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. మనకి క్లాత్ అనేది అన్నీ జాయింట్ చేసుకోకుండా ఒక్కసారి ఒక చిన్న స్టిచ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.